మీరు అడగండి, ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ నియోజకవర్గంకి వెళ్ళినా నాకు అందరూ చెప్తారు. ఆపండి, ఓకే, ఒక నిమిషం, ఒక నిమిషం మాట్లాడు, ఒక నిమిషం. నేను ఎందుకు ఒకసారి అలాగే ఒక నిమిషం. మీకు నాకు ఎంత దూరం రా తమ్ముళ్ళు? నా గుండెకి మీ గుండెకి ఎంత దూరం? రెండు గుండెలే. మీకోసం కదా వచ్చింది. ఎందుకు వస్తాను కష్టపడి? 150 కోట్లు సంపాదన, 100 కోట్ల పైన సంపాదించుకొని ఎందుకు వస్తాను? మీ భవిష్యత్తు బాగుండాలనే కదా, మీకు 25 సంవత్సరాల భవిష్యత్తు ఇవ్వాలని కదా, మీరు నిండు నిండు నూరేళ్ళు బతకాలని కదా. నాకేం సరదానా? మీరు బాగుంటే కదా నాకు ఆనందం. మీరు ఆనందంగా ఉంటే, మీ తల్లిదండ్రులు బాగుంటే కదా నాకు ఆనందం. అందుకని కదా నేను వచ్చింది. కొంచెం ఓపికగా జెండా తీనను, జెండా. ముఖ్యమంత్రి గారికి ఏ మూలకి వెళ్ళినా, ఉదాహరణ చిత్తూరు వెళ్ళామనుకోండి, చిత్తూరు హై రోడ్లో బాబా ఆగమ్మ తమ్ముడు ఆగండి. ముఖ్యమంత్రి గారు ఏ మూలకి వెళ్ళినా ఆయన పాదయాత్రలో పొద్దునే కాకినాడ ఎస్ఈజెడ్ బాధితులు కలిసి వస్తే, ఆయన పుట్టినరోజుకి ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన వచ్చి ఈ ఎస్ఈజెడ్ నేను ఆపేస్తానని చెప్పి పొలం దున్నేశారంట అక్కడ ఆ ఓనర్స్ వ్యతిరేకంగా. మళ్ళీ వచ్చిన తర్వాత మానేశారు. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన బాక్సైట్ మైనింగ్ ఎదిరిస్తారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్నింటిని ఎదిరిస్తారు, మళ్ళీ అధికారం రాగానే అన్ని వదిలేస్తారు. ఆయన ఎలా ఉంది అంటే, ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్తా ఉన్నాం, లోకేష్ గారికి ముఖ్యమంత్రి గారికి, మీకు గోదావరి జిల్లా నుంచి ఒక పెద్దలు చెప్పిన సామెత ఒకటి చెప్తున్నా మీకు. నాలుక నాలుక నువ్వు ఎలా పడితే అలా మాట్లాడికే వీపుకి దెబ్బలు తాకాను. ముఖ్యమంత్రి గారు ఎలా పడితే నాలుక అలా జరుగుతూ మాట్లాడుతూ ఉన్నారు, లోకేష్ ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు, ఎలా పడితే అలా హామీలు ఇచ్చేస్తున్నారు. జాగ్రత్త, మీ తెలుగుదేశం పార్టీ వీపుకి దెబ్బలు పడతాయి.